నేను మీ సరిత. ఈరోజు నేను మా పాలకూర పప్పు చేశాను. దీంట్లోనే పప్పు వేసేసాను, పాలకూర కడిగి వేసేసాను, ఉల్లిపాయ వేసాను, టమాటా వేసాను, కొంచెం పసుపు, కారము, పచ్చిమిరపకాయలు అన్నీ దీంట్లో ఒకటేసారి వేసి కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేసినాక ఇలా పప్పు అనేది అయిపోయింది. ఇప్పుడు నేను తాలింపు పెట్టబోతున్నాను చూడండి. దీంట్లో జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం కొంచెం ఇది వేసేసి టేస్ట్కి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత సింపుల్ ప్రాసెస్ ఇది. పదిహేను నిమిషాల్లో పప్పు రెడీ. చూడండి, నా పప్పు అనేది రెడీ అయిపోయింది.